ఇంజెక్షన్ తీసుకురండి. నాకు పాలిటిక్స్లో పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అందుకే ఇంతవరకు నేను ఓటు వేయలేదు. కానీ ఈసారి తప్పకుండా ఓటు వేస్తాను, అది మీకే. ఇప్పుడు మీకు కావాల్సింది రెస్ట్. నిద్రొచ్చే ఇంజెక్షన్ వేశాను, హాయిగా పడుకోండి.
ఆయన పోయేది ఎప్పుడు, మీరు సీఎం అయ్యేది ఎప్పుడు, నేను మంత్రి అయ్యేది ఎప్పుడు? పట్టుకుని వేలాడుతున్నాడు. ఆ అన్నగారిని మా అన్న చూడాలి.
సారీ, ఇప్పుడు చూడటం కుదరదు.
అన్న గారి నీడకే అనుమతి లేదా? ముఖ్యమైన పార్టీ విషయం మాట్లాడాలి.
కుదరదు సార్, ఆయనకి ఫుల్ రెస్ట్ కావాలి. ఇప్పుడే స్లీపింగ్ డోస్ ఇచ్చాను, ఆయన మంచి నిద్రలో ఉన్నారు. మీరు వెళ్ళి విజిటర్స్ రూమ్లో వెయిట్ చేయండి ప్లీజ్, నేను తర్వాత ఇన్ఫార్మ్ చేస్తాను.
ఏంటి విజిటర్స్ రూమ్ లో వెయిట్ చేయమంటావా? అది
డాక్టర్, టూ not one లో పేషెంట్ సీరియస్ గా ఉన్నారు.
What?
Yes doctor.
Come.
రజా, ఆ సిలిండర్ ఇలా తీసుకురా.
ఎందుకురా?
తీసుకురా. ఓపెన్ చేయరా, ఫుల్గా ఓపెన్ చేయి. రే అగ్గిపెట్టి తీసుకో.
నేను చెప్పేంత వరకు ఇక్కడే ఉండాలి, ఓకే?
రేయ్,
Doctor, Chengaiah గారికి బ్రీదింగ్ ఇబ్బందిగా ఉంది. Seems to be critical.
What? God. Come on, come on, come on. Pulse rate check చేయండి. Come on, come on.
Doctor, pulse rate బాగా లోగా ఉంది, ఇంకొంచెం ప్రెషర్ ఇవ్వండి.
Eyeball check చేయండి.
Okay madam.
Come on, come on. Adrenaline load చేయండి. Come on, come on, come on.
No improvement madam.
Take this. Charge. Clear? One more. Charge.
Sudden cardiac arrest medically it is possible అని యాజ్ అ డాక్టర్ మీకు బాగా తెలుసు.
మాజీ ముఖ్యమంత్రి, ప్రజారక్షక సేవాదళం పార్టీ నాయకులైన శ్రీ చెంగయ్య గారు ఈ రోజు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ముప్పై నిమిషాలకు స్వర్గీయులయ్యారని ఇప్పుడే అధికారపూర్వకంగా సమాచారం అందింది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆసుపత్రిలో ఉన్న వారి మృతదేహాన్ని కాసేపట్లో వారి నివాసానికి తీసుకువెళ్తారు. అక్కడ వారి బంధువులు నివాళులు అర్పించిన తరువాత రేపు ఉదయం ఆరు గంటల నుంచి పార్టీ కార్యకర్తలు, ప్రజలు నివాళులు అర్పించడానికి ఏర్పాటు చేసి ఆ తరువాత పూర్తి ప్రభుత్వ మర్యాదలతో అంతిమక్రియలు జరుగుతాయని ప్రభుత్వం తరపున తెలిపారు.
డాక్టర్, చెంగయ్య గారి బాడీకి ప్రజలు నివాళులర్పించాలి. సో ఎంబాల్మింగ్ చేసేయండి.
మీరు పనిచేసేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. బ్లడ్ శాంపిల్స్ అక్కడే టెస్ట్ చేసి ఉండొచ్చుగా.
ఇది చాలా కాన్ఫిడెన్షియల్ విషయం. నా పర్సనల్ ఇంట్రెస్ట్తో ఈ రిపోర్ట్స్ తెలుసుకోవాలనుంది, అందుకే వచ్చాను. రిపోర్ట్స్ రెడీ అయ్యాక నాకు ఇన్ఫార్మ్ చేయండి. నేనే డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకుంటాను. ఓకే?
Sure madam.
నమస్కారం. అన్నగారి తర్వాత అన్నగారి బాటలో పార్టీని నడిపించడానికి అర్హత ఉన్నవారు శ్రీ కాళిదాసు గారే. వారి పేరుని నేను ప్రతిపాదిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆపండి అయ్యా, ఆపండి. అధ్యక్ష పదవికి అమ్మగారికే అర్హత ఉంది, వేరెవరికీ లేదు. అందువల్ల అమ్మ పేరు ప్రతిపాదిస్తున్నాను. ఏంటయ్యా, ఏమంటారు?
ఏ ఆపండి, మిమ్మల్ని అధ్యక్షురాలు ఒప్పుకోవడం కుదరదు.
ఎందుకు కుదరదు?
కాళిదాసుని మేము అధ్యక్షుడిగా అంగీకరించాం.
అలా చెప్పరా.
ప్రమీల అధ్యక్షురాలు అయితే పార్టీ రెండు ముక్కలు అవుద్ది.
కాళిదాసు నాయకుడు అయితే పార్టీ నాలుగు ముక్కలు అవుద్ది.
ఎవరి ముందు నుంచి ఎంత మాట్లాడారా? ఊరుకుంటే రెచ్చిపోతామేంట్రా? కాళిదాసు అనే మన నాయకుడు రా. ఏమంటారా? ఏయ్, అందరి తలలో ఎగిరిపోతాయి, జాగ్రత్త. ఆయనకి అర్హత ఉందిరా, మీ అమ్మకేం అర్హత ఉంది? నోరు మూసుకుని కూర్చోండ్రా.
కొట్టుకోవద్దు, మీకే చెప్పేది.
వినండి వినండి.
పార్టీ రెండు ముక్కలైతే ఎవరికయ్యా లాభం? అధికార పార్టీకే కదా. అసలే ఐదేళ్లు పోగొట్టుకుని కూర్చున్నావు, ఇప్పుడు మరోసారి పోగొట్టుకోవాలా? నేను ఒకటి చెప్తాను, అందరూ వినండి. కాళిదాసు వద్దు, ప్రేమీల వద్దు.
ఏంటన్న గారు?
మన అన్నగారి అబ్బాయి సీతారామరాజు గారు ఉన్నారే, ఆయనే మనల్ని మన పార్టీని ఎప్పటికీ కాపాడగలరని నేను పూర్తిగా నమ్ముతున్నాను.
ఏమయ్యా, వారసత్వ రాజకీయాలు ఉండకూడదనేదే అన్నగారి లక్ష్యం. మన పార్టీ బైలా కూడా అదే. రాము ఏనాటికి నాయకుడు కాలేడు.
ఏ పార్టీలో వారసత్వ రాజకీయాలు లేవో చెప్పండి. సెంట్రల్లో లేదా, స్టేట్ లో లేదా? ఎన్ని పార్టీల్లో ఉన్నాయో వరుసగా చెప్పనా? యూపీలో ఉంది, బీహార్లో ఉంది, కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది. ఎక్కడ లేదో చెప్పండి. మన పార్టీ మేలు కోరి బైలాను మార్చి రాయడంలో తప్పే లేదని నేను అంటున్నాను.
ఇదిగో ముందు నిన్ను మార్చాలయ్యా. కష్టపడి పార్టీని పెంచిన వాళ్ళు నోట్లో వేలు పెట్టుకోవాలి. ఆయన గారు తిన్నగా వచ్చి కూర్చుంటారా ఏంటి? రాము రాము అంటావు. అన్నగారి కొడుకున్న అర్హత తప్ప ఆయనకి ఇంకేం అర్హత ఉంది? మాలో ఎప్పుడైనా పోరాటాలు చేశాడా? ధర్నాలు చేశాడా? జైలుకి వెళ్ళాడా? చెప్పోయా.
ఎక్కడో లండన్ లో సూది పొడిచేవాడిని తీసుకొచ్చి నువ్వు నాయకుడు అంటావు, దానికి మేము ఒప్పుకోవాలా?
ఇలా మాట్లాడితే ఎలాగమ్మా? అందరూ కలిసి కాళిదాసు నాయకుడంటే ఒప్పుకోకుండా ఎదిరిస్తున్నావు. ఇద్దరు గొడవ పడుతున్నారు. ఒక కొత్త పేరు చెప్తే ఇద్దరు కలిసి ఎదిరిస్తున్నారు. రాజకీయ నాయకుల మీద ప్రజలకు నమ్మకం పోయిందంటే మీలాంటి వాళ్ళ వల్లే.
ఇదిగో మీసాలో.
ఏయ్, ఇదిగో నోరుందని ఇష్టానికి మాట్లాడుకో. రాముని ఎత్తుకొని పెంచిన వాడిని నేను.